ఉత్తరప్రదేశ్లో ఘోర రైలు ప్రమాదం తప్పింది. కాన్పూర్ వద్ద సబర్మతి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. రాత్రి 2:30 గంటల ప్రాంతంలో సబర్మతి రైలు 22 కోచ్లు పట్టాలు తప్పాయి. ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. కాన్పూర్ భీంసేన స్టేషన్ మధ్య బ్లాక్ సెక్షన్లో రైలు పట్టాలు తప్పింది. ప్రయాణికులను తరలించేందుకు బస్సులను ఏర్పాటు చేశారు. ట్రాక్ పై ఉన్న వస్తువు ఇంజన్ను తాకడంతో ప్రమాదం జరిగినట్లుగా డ్రైవర్ తెలిపారు. అది ఇంజన్ నుంచి 16వ కోచ్ దగ్గర గుర్తించినట్లుగా తెలిపారు. ఇక ప్రమాదంలో రైలు ఇంజన్ తీవ్రంగా దెబ్బతింది. ఘటనపై రైల్వే శాఖ దర్యాప్తును ప్రారంభించింది.
रेलवे द्वारा ये बताया गया है कि 22 जो है बोगियां जो है ट्रेन से वो पटरी से उतरी हैं, लेकिन गनीमत यह है कि कोई घायल नहीं हुआ है, कोई हताहत नहीं हुआ है, सब सेफ है। और इनको जो है बसों के द्वारा जो है स्टेशन द्वारा भेजा भी जा रहा है। और अभी रेलवे द्वारा अभी बताया गया है कि मेमो ट्रेन भी आ रही है, जिससे लोगों को स्टेशन द्वारा भेजा जाएगा।
ఉత్తరప్రదేశ్లో ఘోర రైలు ప్రమాదం తప్పింది. కాన్పూర్ వద్ద సబర్మతి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. రాత్రి 2:30 గంటల ప్రాంతంలో సబర్మతి రైలు 22 కోచ్లు పట్టాలు తప్పాయి. ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. కాన్పూర్ భీంసేన స్టేషన్ల మధ్య బ్లాక్ సెక్షన్లో రైలు పట్టాలు తప్పింది. ప్రయాణికులను తరలించేందుకు బస్సులను ఏర్పాటు చేశారు. ట్రాక్ పై ఉన్న వస్తువు ఇంజన్ను తాకడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా డ్రైవర్ తెలిపాడు. అది ఇంజన్ నుంచి 16వ కోచ్ దగ్గర గుర్తించినట్లుగా అధికారులు తెలిపారు. ఇక ప్రమాదంలో రైలు ఇంజన్ తీవ్రంగా దెబ్బతింది. ఘటనపై రైల్వే శాఖ దర్యాప్తును ప్రారంభించింది.